ఇంకా వినాయక చవితి అయితే వచ్చేసింది. ఇంకా పిల్లల ఆ ఆనందం, ఆ ఆడంబరాలు, ఆరాటాలు ఇంకా చాలానే ఉన్నాయి. ఇంకా మా పిల్లలు అయితే చూడండి అసలు ఎలా చేస్తున్నారో. మా ఇంటి ముందే ఉంది మా గల్లీ పిల్లల వినాయకుడు అన్నట్టు. ఇంకా పెద్ద వినాయకుడు అయితే పెడుతున్నారు, కానీ అక్కడ వాళ్ళకు అసలు రానివ్వరు కదా, వీళ్ళదంటూ స్వతంత్రం అనేది ఉండదు కదా, వీళ్ళకి నచ్చినట్టు ఉండలేరు కదా. సో అందుకని చెప్పేసి వీళ్ళంతటా వీళ్ళే మొత్తం రెడీ చేస్తున్నారు. ఇంకా పిల్లలు వాళ్ళకు తోచినట్టయితే వాళ్ళు అన్ని కర్రలు అవి తెచ్చుకొని అయితే చేస్తున్నారు. ఇంకా పిల్లలు చూస్తున్నా కానీ పెద్దగా అయ్యారు. ఫస్ట్ టైము పిల్లలు వినాయకుడిని అయితే పెట్టుకోవడము. ఇంకా అందరికీ చెప్తున్నాను, పెద్దగా పెట్టుకోవాలి, హైట్ ఉండాలి, మాదే హైట్ ఉండాలి అని చెప్పి పెద్దగానైతే ఆడంబరాలు చేసుకోకుండా, ప్రాణాల మీద తెచ్చుకోకుండా, చిన్న వినాయకుడు అయినా కానీ మనం భక్తితో కొలుచుకుంటే, భక్తితో చేసుకుంటే ఏదైనా అందంగా ఉంటుంది. అట్లా పెద్ద పెద్ద వినాయకులకి డబ్బులు పెట్టి మనీ వేస్ట్ చేసుకొని ఎక్కువ రిస్క్ తీసుకోవడం వల్ల మనకు వచ్చేది ఏమీ ఉండదు. సో అదే డబ్బులు అన్నప్రసాదం లాగా అందరికీ పెడితే అదొక పుణ్యం అనేది అయినా వస్తుంది. అంటే కడుపు నిండా తినని వాళ్ళు ఆ ఒక్కరోజైనా కడుపు నిండా తిని వాళ్ళ ఆశీర్వాదం అనేది మనకైతే దక్కుతుందని నేను అనుకుంటున్నాను. చాలా సంవత్సరాల నుంచి అయితే చూస్తున్నాము వినాయకులు తీసుకురావడానికైనా కానీ, నిమజ్జనం చేయడానికైనా కానీ చాలామంది కావాలి, పెద్ద పెద్ద వెహికల్స్ కావాలి, కరెంటు వైర్లు ఉంటాయి. సో ఇంకా జాగ్రత్తగా ఎంత జాగ్రత్తగా వెళ్ళినా జరిగే ప్రమాదాలు అయితే జరుగుతున్నాయి కదా. సో అంత పెద్ద వినాయకులు తెచ్చుకొని మనం ప్రాబ్లమ్స్లో పడే కన్నా చిన్న చిన్న వినాయకుల్ని, మట్టి వినాయకుల్ని తెచ్చుకొని మనం ప్రకృతిని కాపాడుకుంటూ మనం సంతోషంగా అందరినీ సంతోషంగా ఉంచుతూ ఆనందంగా జరుపుకుంటే బాగుంటుందని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా నా వంతు సాయంగా పిల్లలకైతే కొంచెం హెల్ప్ అయితే చేస్తున్నాను. చూడండి, వాళ్ళు చిన్న చిన్న ఇప్పటి నుండి వాళ్ళకు అన్నీ వాళ్ళ చేతులతో చేస్తుంటే ఏది ఎలా చేయాలి, ఎంత గట్టిగా పెట్టాలి, కట్టే ఎలా కట్టాలి, ఏ విధంగా కడితే ఎలా టైట్గా ఉంటుంది, ఎలా గట్టిగా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళకి అన్ని ఉదాహరణలతోటి తెలుస్తుంటుంది. మనం చెప్పింది మనం ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా వేరు, వాళ్ళ చేతులతో చేస్తున్నది వేరు ఉంటుంది కదా. సో టైం ఎప్పుడు ఎలా వస్తుందో తెలియదు కదా. సో అందుకని చెప్పి పిల్లలు అన్నీ నేర్చుకోవాలి. చీ మట్టి ఇది ఇలా అలా అని చెప్పేసి పిల్లల్ని అయితే ఇంట్లోనే పెట్టి బద్దకస్తుల్ని అయితే చేయకూడదు.
చేస్తలేరు పని చెప్తున్నావా? ఏమంటున్నావు?
ఈ విధంగా కూడా పిల్లలకి ప్రోత్సాహం అయితే చేస్తూ ఉండాలి మనము. మేము చిన్నగా ఉన్నప్పుడు కూడా వినాయకుల దగ్గరికి వెళ్తుంటే, ఏ లే ఇక్కడ నుంచి జరగండి, అక్కడ కూర్చోండి, ఇక్కడ కూర్చోండి, ముట్టుకోవద్దు, ఇలాంటి రిస్ట్రిక్షన్స్ అయితే ఉంటాయి. ఇలా ఎంతమంది ఫేస్ చేశారో నాకైతే తెలియదు, మేమైతే చేసాము. ఇంకా అది ఆ ప్రాబ్లం మా పిల్లలు చేయకూడదు అని చెప్పేసి వాళ్ళకైతే ఫుల్ రైట్స్ ఇచ్చేసారు మా గల్లీ వాళ్ళైతే. ఇంకా పిల్లలందరూ కలిసి చేసుకుంటున్నారు వాళ్ళకు తోచినంత. ఇంకా వాళ్ళ హెల్ప్, ఎవరి హెల్ప్ లేకుండా వాళ్ళే చేసుకుంటున్నారు. మన పిల్లల బాధ్యత మన చేతుల్లో ఉంటుంది. గమనించుకుంటూ పిల్లలు ఏం చేస్తున్నారో కూడా చూసుకోండి. అందరికీ హ్యాపీ వినాయక చవితి అండి.